కొంతమంది మేము మా మతం వేరు అండి, మా మతం వేరు, అసలు మా మతంలో ఎంత పవర్ ఉందో తెలుసా, అసలు మాకు డైరెక్ట్గా పరలోకం, అసలు మాకు డైరెక్ట్గా స్వర్గానికి వెళ్ళిపోతాం మేము, మాకు అక్కడ డజన్ డజన్లు భార్యలు ఉంటారు, మామూలుగా ఉండదు అక్కడ. ఆ, మామూలు ఒకళ్ళు ఇద్దరు డజన్ డజన్లు భార్యలు, డైరెక్ట్గా వెళ్ళిపోతాం మేము. అసలు మాది మంచి పవర్ఫుల్, ఏం పవర్ఫుల్, మా మతం పవర్ఫుల్. కొంతమంది ఏమో మేము మా క్యాస్ట్ కొంచెం హై క్యాస్ట్ అండి, మాకు స్పెషల్ ఉంటుంది అక్కడ, ఇక్కడ మేము స్పెషలే, అక్కడ కూడా మేము స్పెషలే. మతం గొప్పదైనంత మాత్రాన పాపివి కాదా? కులం గొప్పదైనంత మాత్రాన పాపివి కాదా? అయినా అసలు కులం అనేదాన్ని కనిపెట్టింది మనుషులు కదా, దేవుడు కులం కల్పించాడా? మతము మనిషే కల్పించాడు, కులము మనిషే కల్పించాడు. మనుషులు కల్పించినటువంటి రెండింటిని బట్టి కొంతమంది విర్రవీగి మనం స్పెషల్ స్పెషల్ స్పెషల్, మన బ్లడ్ స్పెషల్, ఏ? మన ఫుడ్ స్పెషల్, మన పొజిషన్ స్పెషల్, టోటల్ స్పెషల్, సచ్చినా సరే మన శ్మశానం స్పెషల్, మన బొందలగడ్డ స్పెషల్, మన బాడీ స్పెషల్, మనకు మోక్షం స్పెషల్.